Viswambhara సినిమాలో హీరోయిన్గా త్రిష ఫిక్స్ అయింది. విశ్వంభర సెట్స్లో త్రిష అడుగుపెట్టిన వీడియోను సోమవారం చిరంజీవి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఈ వీడియో వైరల్ అవుతుంది. ఇక వీళ్ళిద్దరి కలయికలో సినిమా వస్తుందంటే మెగా ఫ్యాన్స్ అందరూ కూడా సంబరపడిపోతున్నారు. ఎందుకంటే గతంలోనే వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమా అదుర్స్ అనిపించింది. ఇక విశ్వంభర సినిమాలో హీరోయిన్ ఎవరనేది గతంలో సస్పెన్స్గా ఉండింది. అయితే ఈ సస్పెన్స్కు తెరపడింది. ఈ భారీ బడ్జెట్ మూవీలో త్రిష హీరోయిన్గా నటిస్తుంది. ఈ విషయాన్ని గతంలో డైరెక్టర్ చెప్పినా కూడా ఇప్పుడు ఈ వీడియోతో వైరల్గా మారింది. గతంలో 2016లో రిలీజ్ అయిన స్టాలిన్ సినిమాలో చిరంజీవికి జోడీగా నటించిన త్రిష దాదాపు 18,000 గ్యాప్ తర్వాత మరోసారి చిరంజీవి గారితో జోడీకి సిద్ధమైంది. విశ్వంభర సినిమాకు వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారు. సంక్రాంతి కానుక 2025 జనవరి 10న విశ్వంభర మూవీ రిలీజ్ కానుంది. ఫ్యాంటసీ యాక్షన్ ఎంటర్టైన్మెంట్గా తెరకెక్కుతున్న ఈ మూవీని ఈవీ క్రియేషన్ పతాకంపై వంశీ, ప్రమోద్, విక్రమ్ వీళ్ళందరూ కలిసి నిర్మిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.